Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తెలంగాణ రాష్ట్రం కరీంనగర్ జిల్లా వీణవంక మండలంలో తెలంగాణ గనుమకుల మోడల్ స్కూల్ విద్యార్థిని విద్యార్థులు మధ్యాహ్న భోజనం మారుబయట ఎండలో నేల మీద దుమ్ము ధూళిలో కూర్చొని భోజనం చేస్తున్నారు. గాలి వచ్చినప్పుడు చెత్తా చెదారం పడుతోంది. మధ్యాహ్న భోజనం పథకంలో కూర, పప్పు, చారు, కోడిగుడ్లు వారానికి రెండు సార్లు నీసుతో విద్యార్థిని విద్యార్థులకు ఇంటి నుండి కన్నా కమ్మగా దొరుకుతుందని అనుకునేవారు విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు. కానీ ఇప్పుడు గనుమక్కుల మోడల్ స్కూల్లో రోగాలు వస్తున్నాయి, ఆసుపత్రి పాలవుతున్నారు. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు మధ్యాహ్నం అందరూ ఇంటి నుండి భోజనం, కూరలు టిఫిన్ బాక్సులలో పూర్తిగా ఇంటి నుండి తెచ్చుకొని తింటున్నారు.
ఎండ కూడా పెద్ద మైనస్ ఇది ఎండ. చట్నీ ఇక్కడ తెచ్చుకున్నారా? వీళ్ళు వేసిరా? మీరు తెచ్చుకున్నారా చట్నీ? మీరే తెచ్చుకున్నారా? ఇక్కడ పద.
పెడతలేరు వాళ్ళు వచ్చే క్వాలిటీ ఫుడ్ తెలుసా? అందుకే నేను మీరే.
బా.
కలిసి బాగుంటున్నావా? రోజు ఇంటికాంచి తెచ్చుకుంటారా మీరు? రోజు ప్రతిరోజు ఎగ్స్ కూడా పెడతలేరా? నీ పేరు? ఏ స్కూల్ మీది? ఏ school? One school model school, very good. ఎప్పుడు ఇంటికాంచెలు తెచ్చుకుని ఉంటారా రోజు? ప్రతిరోజు? ఇక్కడ ఏది బాగుండదు? అన్నం కూడా ఉన్నది కాదు, కూడా మె- మెత్తగా ఉంటుందా? Very good. Water ఇంటికాంచెలు తెచ్చుకుంటారా, ఇక్కడనే తాగుతారా?
జనరల్ అమీల్ కదా.
మీరు ఎన్నో క్లాస్? సిక్స్త్. సిక్స్త్ బియా? రోజు ఇంటికాంచెలు తెచ్చుకుంటారా ఫుడ్? రైస్ కూడా మీరు ఇంటికాంచెలు తెచ్చుకుంటారా? ఎన్ని రోజుల నుంచి? స్కూల్ స్టార్ట్ అయిన కాంచెలు ఇంటికాంచెలు నుంచి తెచ్చుకుంటారు. ఎన్నో క్లాసు? సిక్స్త్. మీరు సిక్స్త్. Okay, very good. ఎప్పుడు సంవత్సరం ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయిన కాంచెలు ఇలానే తెచ్చుకొని తింటున్నారు. ఓకే. రోజు ఇంటికాంచెలు తెచ్చుకుంటారా? రోజు ఇంటికాంచెలేనా? Very good. Okay. రోజు ఇంటికాంచెలు తెచ్చుకుంటారా భోజనానికి? రోజు ఇంటికాంచెలు తెచ్చుకుంటారా భోజనం? ఏం కర్రీ ఇవాళ? ఏం కర్రీ? మీ వాళ్ళు చేసిరా? మీ మమ్మీ చేసిరా? Okay, very good. ఇక్కడ కాదు కదా, టమాటా. ఏ ఇంటికాంచెలు తెచ్చుకుంటున్నారా? మీది ఏ స్కూలు? ఓకే.
మీరు మీరు బాక్స్ తెచ్చుకుంటే ఎగ్స్ పెట్టేదా అంతకుముందైనా? మీరు పెట్టలేదు.
మీకు ఈరోజు ఎగ్స్ పెట్టిరా? ఎగ్స్ పెట్టలేదా? రేపు పెడతారా?
ఈ రోజే ఈ రోజే పెట్టలే.
N S T V reporter Mada Karunakar Reddy.